ఇది మనుషులు ఎక్కే స్పీడ్గా ఎక్కగలరా?
కాదు కాదు సార్, కానివ్వండి మీరు.
ఈనాడు బెల్వకోట క్షేత్రం ప్రసన్న శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు తీసుకొని ఇక్కడ అభివృద్ధిలో భాగం కావడానికి ఒక అవకాశం భగవంతుడే నాకు ప్రసాదించాడని, ఆ యొక్క కార్యక్రమంని ఇక్కడ నిర్వహించడానికి సోదరుడు స్థానిక శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారితో కలిసి ఇక్కడికి రావడం అనేటువంటిది ఒక అదృష్టం.
దాదాపు మొత్తం మీద 2 కోట్ల రూపాయల నిధులతో ధ్యాన మందిరం, 23 లక్షల రూపాయలతో రథశాల నిర్మాణం, దాతల సహాయంతో కళ్యాణ మండపం 2 కోట్లు, కళ్యాణకట్ట నిర్మాణం కోసం 35 లక్షలు, గరుత్మంతుని విగ్రహ నిర్మాణం కోసం 80 లక్షలు దాతల సహాయంతో ఈరోజు శంకుస్థాపన చేయడం, అలాగే మొత్తం మీద 5,38,00,000 రూపాయల పనులకి ఈరోజు ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మేము ఇక్కడ శంకుస్థాపన చేశాం. కావలి నియోజకవర్గంలో నేను మంత్రిగా, కృష్ణారెడ్డి గారు శాసనసభ్యుడిగా వచ్చాక ధూపదీప నైవేద్యాల కింద ఈ నియోజకవర్గంలో 73 ఆలయాల్లో ప్రతి నెల 10,000 రూపాయలు ఆ యొక్క పూజా కైంకర్యాలు చేసే వ్యక్తికి బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేసే కార్యక్రమం మొదలుపెట్టాం. ఇవాళ అందరికీ ఆ డబ్బు విడుదల అవుతూ ఉంది.
కామన్ గుడ్ ఫండ్ కమిటీ నుంచి ఇప్పుడు దాదాపు 2 కోట్ల రూపాయలు పనులు మొదలుపెట్టి చేయడం జరుగుతూ ఉంది. ఇంకా కొన్ని పనులు మొదలు పెడుతున్నాం. ఇంకా కొన్ని ఆలయాల గురించి మీ శాసనసభ్యులు ఇప్పటికే అడగడం జరిగింది. కావలి పట్టణంలో కూడా కొన్ని ఆలయాల గురించి ప్రస్తావన చేశారు. వీటన్నిటికి కూడా త్వరలోనే నిర్ణయం తీసుకుని నిధులు మంజూరు చేస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.